Nagnath గారు, మీనరాశిని తీసుకుంటే నేను ప్రీవియస్గా మీది ఒక వీడియో చూశాను.
Yeah, yes, ఓకే,
మీనరాశి అనగానే గుర్తొచ్చేది చేప.
ఎస్,
చేప నీటిలో ఉన్నంతసేపే దాని జీవనం.
అవును
ఒక్కసారి ఒడ్డుకొచ్చిందంటే అది అసలు సర్వైవ్ కాలేదు, బతకలేదు.
అవును,
సో ఈ మీన రాశి వాళ్ళకి ఈ చేప స్టోరీ ఎట్లా లింక్ అవుతుంది?
ఓకే,
పర్సనల్ అండ్ స్పిరిచువల్ లైఫ్ని వాళ్ళు బ్యాలెన్స్ చేయగలరా?
యా,
అండ్ తర్వాత రాబోయే సూర్యగ్రహణం రోజు వీళ్ళకి మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
షూర్ వివేక్. మీరు అన్నారు కదా, first thanks for watching that video. ఒకవేళ వీడియో చూడకపోయింటే అసలు ఇవాళ డౌట్ వచ్చేది అది. సో చాలామందికి కూడా ఒక డౌట్ ఏంటంటే, మీనరాశి వాళ్ళకి మీరు ఏం మాట్లాడినా ఒక మీనరాశి వాళ్ళని ఎట్లా గుర్తుపట్టచ్చు అంటే, మీరు అడిగిన ప్రశ్నకి contradict or else contrast answer చెప్తారు వాళ్ళు.
ఓకే,
ఎందుకంటే వాళ్ళు అలా ఎందుకు ఆన్సర్ చెప్తారు? మీరు ఒకటి అడిగితే ఒక ఆన్సర్ చెప్తారు. మీరు లంచ్ చేశారా అంటే బ్రేక్ఫాస్ట్ గురించి అయినా చెప్తారు, లేకపోతే ఇంకో డిన్నర్ గురించో లేకపోతే ఇంకోటి ఏదో చెప్తారు. మీరు ఏ క్వశ్చన్ అడిగినా కానీ రేషనల్లీ కనెక్టెడ్ ఆన్సర్ రాదు.
ఓకే,
ఎందుకు రాదు అనుకుంటే ఇదే లాజిక్ అక్కడ ఏంటంటే, ఒక మీనరాశి అంటే చేప కదా. చేప అన్నది నీళ్ళల్లో ఉన్నప్పుడు ఆ నీళ్ళల్లో లేదా సముద్రంలో, చెరువులో, ఎక్కడ నీళ్లున్న ప్రదేశంలో ఉన్నా దానికి ఆ చేపకు అదొక ఒక త్రిశంకు స్వర్గం. దానికి అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్, అక్కడ ఉన్నటువంటి మిస్ట్ కానీ ఏదైనా కానీ, <clears throat> లోపల ఉన్నటువంటి పాకురు, అక్కడ అట్మాస్ఫియర్, రాళ్ళు, ఒక అందమైనటువంటి ఊహాత్మకమైనటువంటి ప్రపంచంలోనే చేప బతుకుతుంది with the support of water.
అవును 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 అవును
అది దాని దాని జీవితం. అది అది మీరు ఒడ్డున కొడేయడం అంటే ఏంటి అంటే వ్యవహారం. అది వ్యవహారం అంటే ఏంటంటే, ఈ చేపకి తనకి సర్వైవల్ ఏదైతే ఉందో నీళ్ళల్లో, ఈ సర్వైవల్ని మనము జ్యోతిష శాస్త్ర ప్రకారం ఎలా అర్థం చేసుకోవాలంటే, చేప ఎప్పుడు కూడా చాలా సున్నితమైనటువంటి భావజాలం, సున్నితమైనటువంటి ఆలోచనతో పాటు ఈ మీనరాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా ఊహాత్మకమైనటువంటి ప్రపంచం. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నప్పటి నుంచి కూడా ఫిలిం డైరెక్టర్ అవ్వాలనుకుంటాడు, చిన్నప్పటి నుంచి కూడా తను ఒక పైలట్ అవ్వాలనుకుంటాడు. తన బాల్యంలో ఏవైతే కళలు ఉంటాయో ఆ కళలు సా సాకారం చేసుకోవడానికి, సార్థకం చేసుకోవడం కోసం వాళ్ళు ఎప్పుడు అనునిత్యం ఎప్పుడు అవకాశం వచ్చినా కానీ దాన్ని మెటీరియలిస్ట్ మెటీరియలైజ్ చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తారు.
అంటే ఎప్పటికీ ఒక్కటే జోన్లో ఉంటారని భావన.
వాళ్ళ ఊహ కూడా చూడండి, ఒకటి వాళ్ళు ఒకవేళ ఒక ఇమాజినేషన్, ఒక డొమైన్ క్రియేట్ చేసుకున్నారంటే, ఈ ఊహ ఏదైతే చెప్పానో, if they want to become something, if they want to become a painter, fashion designer, whatever it is, ఈ ఊహ అన్నది వాళ్ళకి వాటర్తో కంపేర్ చేసుకోండి.
Okay ఓకే okay okay okay
This imagination is their passion, the basic survival for them.
okay
For them it is, they think that it is what is the pride. మనం మనం మాట్లాడుకుంటుంది ఏంటి, గ్రహణ కాలంలో సూర్యుడు మనిషి జీవితంలో జీవంతో పాటు ఒక శరీరాన్ని ఇచ్చినప్పుడు, శరీరం నుంచే మనం మన ఆఖరి రోజు వరకు కూడా మన శరీరమే సర్వస్వం అవుతుంది.
okay అవును
Your body is everything till your last date. So ఈ శరీరం నుంచే మీకు గుర్తింపు, ఐడెంటిటీ. దేనికి వస్తుంది గుర్తింపు?
ఇప్పుడు చూడండి, ఎంతోమంది రాజకీయ నాయకులు చనిపోయిన వాళ్ళ శిలాస్తూపం ఎందుకు ఉంటుంది?
గుర్తింపు.
అది గుర్తింపు. ఒకటి ఏంటంటే వాళ్ళు చేసిన సర్వీసెస్ గుర్తు చేసుకోవడానికి, రెండోది ఏంటంటే there is an identity of the body, right?
Yes.
ఒక శిలాస్తూపం అంటే బాడీ అది.
ఎస్.
సో ఆ వ్యక్తి ఏం చేశాడు అంటే ఫస్ట్ అతని శరీరం చూడాలి. అతను ఎలానో చనిపోయాడు కాబట్టి అతని స్తూపం చూస్తాం. So the body is very important. So meenarasi వాళ్ళకి వాళ్ళ ఊహ ఏదైతే ఉంటుందో ఆ ఊహనే వాళ్ళకి ఆ జీవం.
ఓకే.
ఏంటి వాళ్ళ ఊహమే, వాళ్ళ వాళ్ళ ఇమాజినేషనే వాళ్ళకి ఒక survival of the water environment.
Okay.
అది మీరు బయట పడేయడం అన్నారు అంటే ఏంటి? ఒడ్డున పడేస్తారు.
అవును.
ఒడ్డున పడేయడం అంటే ఏంటి? బయట ప్రపంచంలో అంటే వాళ్ళ ఇష్టానికి విరుద్ధమైంది, వాళ్ళ ఊహకు విరుద్ధమైంది ఏంటి? ఇప్పుడు వాడు ఒకటి చేయాలనుకుంటారు జీవితంలో, దానికి విరుద్ధమైన పని ఒకటి చేస్తున్నాడు. ఈ విరుద్ధమైన పనినే వాళ్ళకి నరకం, అదే వాళ్ళ మెటీరియలిస్టిక్ లైఫ్.
ఓకే.
అర్థమైందా? ఒకటి బయట బతకాలి అంటే మీరు ఏదో ఒకటి చేయాలి.
Got it.
ఇప్పుడు మీరు ఒక ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకున్నారు, లేకపోతే పైలట్ అవ్వాలనుకుంటున్నారు, ఆర్థిక స్తోమత లేదు.
అవును, ఖచ్చితంగా. అవును.
ఏం చేస్తారు మీరు? స్విగ్గీలో పనిచేస్తారా, జొమాటోలో పనిచేస్తారా, లేకపోతే పానీపూరి సెంటర్ పెట్టుకుంటారా? ఇవన్నీ ఏంటి? సర్వైవల్.
ఎస్.
మీరు బతుకు తెరువు కోసం రోజు రోజు జీవితం గడపాలి, కుటుంబం గడవాలి అనుకున్నప్పుడు మీరు <clears throat> కాలంతో పాటు పరిగెత్తక తప్పదు.
అవును.
ఈ కాలంతో పరిగెత్తడం అన్నదే వాళ్ళని ఒడ్డున పడేయడం లాంటిది. సో వాళ్ళ జీవితకాలం కూడా ఇష్టపడకుండా బతికేది ఏంది? Materialistic life.
Okay.
Okay, survival life. అలా అని చెప్పి ఈ మెటీరియలిస్టిక్ లైఫ్లో వాళ్ళు ఏమన్నా <clears throat> intelligence use చేయరు, వాళ్ళు దానికి పనికిరారు, దాన్ని కరెక్ట్గా ఛేదించలేదు అనుకుంటే మాత్రం రాంగ్ అది. సో చేపకి అంటే meenarasi వాళ్ళకి వాళ్ళ ఊహ ఎంత గొప్పదో, వాళ్ళ ఊహ ఎంత ఇష్టమో, సర్వైవల్కి వచ్చేటప్పటికి ఆ సర్వైవల్లో కూడా వాళ్ళు మాస్టర్స్ అవుతారు.
ఓకే.
చూడండి, materialistic life and as well as their passion or maybe the higher dimension of life, a creative life.
Okay.
Creative life అంటే కూడా స్పిరిచువల్ లైఫ్.
Okay.
Okay, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసేటువంటి మెంటల్ కెపాసిటీ వాళ్ళకి అనుభవంతో వస్తుంది.
Okay.
అందుకే చూడండి, meenarasi వాళ్ళకి జీవితంలో ఒక ముప్పై ఏళ్ళు, ఇరవై ఎనిమిది ఏళ్ళు, ముప్పై ఏళ్ళు వచ్చే వరకు కూడా వాళ్ళకి డబ్బు సేవ్ చేసుకోవడం, డబ్బు సేవ్ చేసుకోవడానికి రకరకాల ప్రణాళికలు వేయడం, రాజకీయపరమైన కుట్రలు వేయడం ఇవి రావు.
Okay.
మీరు ఒక meenarasi వాళ్ళతో కూర్చొని ఒక రెండు గంటలు మాట్లాడితే వాళ్ళ గురించి మీరు కొత్తగా తెలుసుకోవాల్సింది ఏమి ఉండదు. They are transparent and open books.
Okay.
ఇదే వాళ్ళ సమస్య ఏంటంటే వాళ్ళకి బతకడం రాదు, బయట ప్రపంచంలో నలిగిపోయి చాలా రకాల దెబ్బలు తిని నమ్మి మోసపోయే వాళ్ళు మీకు తొంభై తొమ్మిది శాతం మంది meenarasi వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఎవరినైనా నమ్మి మోసపోతారు. ఎక్కువగా వాళ్ళకు వెన్నుపోటు పొడిచే వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులే ఉంటారు, అన్నదమ్ములు అక్కచెల్లెలు ఉంటారు. ఎందుకు చెప్పండి? మీరు పెద్ద సినిమా, పెద్దరాయుడు సినిమాలు ఇట్లాంటివి చూసి ఉంటారు కదా, పెద్దన్నయ్య, పెద్దరాయుడు, వీళ్ళ క్యారెక్టర్ అది ఏంటి?
అవును. అవును.
They always wanted to be the upper hand. So నేను ఇంట్లో పెద్ద మనిషిలాగా ఉండి అన్ని బాధ్యతలు తీసుకోవాలి, అన్నదమ్ములు అక్కచెల్లెలు కాదు, వాళ్ళ పిల్లలు మనవాళ్ళ మనవరాళ్ళ బాధ్యతలు కూడా తీసుకోవాలి. And they always wanted actually respect. So meenarasi వాళ్ళకి మెటీరియలిస్టిక్ లైఫ్లో వాళ్ళు కోరుకునేది బలమైనది ఏదైనా ఉంది అంటే కనుక గౌరవం. అంటే మీరు మీకు ఒక పూలహారం వేస్తే ఏంటది?
ఓకే.
గౌరవం.
అదొక పెద్ద ఉన్నతమైన గౌరవము మీరు మీ మీద మనస్ఫూర్తిగా వేసేది. అఫ్కోర్స్ రాజకీయ నాయకులు డబ్బులు చేయించుకుంటారు, అది వేరే విషయం.
అది వేరే విషయం.
చాలామంది అంటే బాధపడతారేమో కానీ చాలామంది జ్యోతిష్యులు కూడా సన్మానాలు సత్కారాలు కూడా అట్లాంటి క్రమంలో జరుగుతాయి, అంటే వాళ్ళ నాలెడ్జ్కి సంబంధం లేకుండా.
అవును. అవును.
సో <clears throat> వీళ్ళు మీనరాశి వాళ్ళు అలా కాదు. మీనరాశి వాళ్ళు వాళ్ళు జీవం ఇస్తారు. అంటే జీవం అంటే ఒక ప్రాణం పెట్టేస్తారు వాళ్ళ బాధ్యతలో. మీకు మీనరాశిలో వాళ్ళకి కనిపించేది సెల్ఫ్లెస్నెస్, అంటే నిస్వార్థము అన్నది వాళ్ళ లక్ష్యం.
ఓకే.
ప్రేమ, జాలి, దయ ఇవన్నీ కూడా వాళ్ళకి పుట్టుకతోనే ఆ దైవాంశ సంభూతులకు ఉండే లక్షణాలు ఉంటాయి.
ఓకే.
ఈ లక్షణాల్లో కొన్ని లక్షణాలు మీకు కర్కాటక రాశి వాళ్ళు కూడా ఉంటాయి, ఆల్రెడీ చెప్పాను మీకు.
అవును.
సో మీనరాశిలో ఈ లక్షణాలు ఉండడం వల్ల ఇది ఏంటి అసలు వీళ్ళు ఏ రకంగా దీన్ని వీళ్ళు మెరుగుపరుచుకుంటారు, దీన్ని మెరుగుపరుచుకోవడం కోసం చేసే క్రమంలో మనం వాళ్ళని గైడ్ చేసినా ఎందుకు చేయలేదంటే వాళ్ళకు ఒక భయం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఫిష్ చేప గురించి తెలుసా మీకు? చేపని మీరు ఒక పెద్ద అక్వేరియంలో పెట్టండి, ఒక వంద చేపలు పది చేపలు ఉంటాయి కదా. మీరు చేపని అక్వేరియంలో, ఇది టెస్ట్ చేసినటువంటి సైంటిఫిక్ ఫ్యాక్ట్ చెప్తున్నా మీకు, మీరు ఒక కార్నర్కి ఫిష్ వచ్చినప్పుడు దాన్ని మీరు ఏదైనా హార్మ్ఫుల్గా ఏదైనా చేయండి అక్కడ, అంటే దాన్ని కొట్టడం కానీ ఏదైనా ట్రై చేయండి. మళ్ళీ అదే చేప ఆ ప్లేస్కి రావడానికి it takes lot of time. చూడండి, ఉన్నదే అక్వేరియం ఇంత, మీరు ఎక్కడైతే దాన్ని హార్మ్ చేస్తారో డ్యామేజ్ చేయడానికి ట్రై చేశారో ఆ ప్లేస్కి it takes lot of time to come back and stay there comfortably.
అవును.
అంటే అర్థం ఏంటిది, వీళ్ళు <clears throat> ఒక న్యాచురల్గా స్వభావ సిద్ధ, అంటే వాళ్ళకి న్యాచురల్లీ ఇన్స్టింక్టివ్ ఏదైతే ఉంటుందో దాంతో బతకడం వల్ల దాన్ని ఎక్కువగా ఆర్గనైజ్ చేసుకోవడం, పొలిటిసైజ్ చేసుకోవడం రాక వీళ్ళు ఎప్పుడు కూడా న్యాచురల్గా ఉంటారు.
ఓకే.
వీళ్ళకి జీవితంలో ఎవరైనా దెబ్బ తగిలితే తప్ప అది వాళ్ళకి బుద్ధిలోకి ఎక్కదు.
ఓకే.
అంటే ఎవరైనా మోసం చేసినా వెన్నుపోటు పొడిస్తే తప్ప వీళ్ళకి అదే బుద్ధిపూర్వకంగా వాళ్ళకి స్టోర్ అయ్యి అది ఓహో మన ఏరియాలో జాగ్రత్తగా ఉండాలి అన్నటువంటి ఉండదు. సో ఈ అనుభవాల నుంచి వాళ్ళకి ఎస్టాబ్లిష్ అయ్యేది ఏంటంటే భయం. అంటే ఇది మెటీరియలిస్టిక్ లైఫ్లో వీళ్ళకి చాలా ఫియర్ ఫ్యాక్టర్స్తోని ఫోబియాస్తో ఉంటారు వీళ్ళు.
ఓకే.
ఇది ఇది ఒక చేప యొక్క మనస్తత్వం ఇది. సో దీన్ని జ్యోతిష్యంలో చాలా అద్భుతంగా చెప్పారు. అయితే మనం ఇప్పుడు మాట్లాడితే ఏంటి, ఐడెంటిటీ అండ్ సెల్ఫ్ ప్రైడ్, అవునా? సో వీళ్ళకి లైఫ్లో కావాల్సింది గౌరవమే కాబట్టి వీళ్ళని ఎవరైనా ఈజీగా మోసం చేయొచ్చు. వీళ్ళకి మంచి షుగర్ కోటింగ్ మాటలు చెప్పి అన్న అక్క అని చెప్పి బతిమలాడి లేనిపోని స్టోరీలు అన్నీ చెప్తే వీళ్ళు ఫస్ట్ నమ్మడానికి రెడీగా ఉంటారు.
అవును.
ఈ నమ్మి మోసపోవడం అనే క్రమంలోనే వీళ్ళ జీవితంలో చాలా సందర్భాల్లో కుటుంబ సభ్యులతోని జీవిత భాగస్వామితోని తిట్లు తినడం, రకరకాల అవమానాలు ఎదుర్కొంటారు.
సగం జీవితం మోసాలతోనే.
More than half more than half life they get back stab.
Okay.
So వాళ్ళకి ఈ లక్షణాలు ఉంటాయి. సో ఈ లక్షణాలు వెనక వీటన్నిటిని మీరు ఒక్క చిన్న ఫార్ములాతో చేసి చేసి ఓవర్కమ్ చేయొచ్చు వాళ్ళు చేస్తే. కానీ వాళ్ళు జనరల్గా చేయరు, చెప్తున్నా ఆయన.
Okay.
మీరు ఎదుటి వ్యక్తుల్ని ఎదుటి వ్యక్తుల దృష్టిలో లేదా ఎదుటి వ్యక్తులకి వాళ్ళను గౌరవించాలి, వాళ్ళను చాలా ఉన్నతంగా చూడాలి అనే ఆలోచన తీసేయడం. మీరు చేసే పనిలోనే మీకు గౌరవం వస్తున్నప్పుడు గౌరవం it should not be the different faculty.
Yes.
Am I right? If I'm performing People will appreciate.
Yes.
Why should I speak something people to appreciate?
Yes.
అవునా కదా? ఇప్పుడు నేను నా నాలెడ్జ్ షేర్ చేస్తున్నాను. మీకు ఏ బుక్స్లో కూడా ఈ నాలెడ్జ్ కనపడదు, మీకు ఈ బుక్స్లో ఉండవు ఇవన్నీ. నేను రీసెర్చ్ చేసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. కానీ మనకి రొటీన్గా ఉండేది ఏంటి? మనం ఏం పరిహారం చేసుకోవాలి, మనం ఏ ఏ గ్రహణ కాలంలో ఇలా ఉండాలి, అలా ఉండాలని చెప్తున్నారు. అవన్నీ కూడా నిజంగా మనిషి జీవితంలో ఎంతవరకు ఇప్పుడు పరిహారాలు పాటిస్తారు గ్రహణ కాలంలో అవన్నీ. సో మనిషి ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది? ధర్మబద్ధంగా మనం చేసే దానివల్ల మనకి ఏదైనా ధనలాభం అంటే ధనలాభం జరుగుతుందా, ఆర్థికంగా ఎదుగుతాం అనుకుంటుంది. సో కానీ నిజంగా సైన్స్ ఏం చెప్తుంది? సైంటిఫిక్ ఫ్యాక్ట్ ఏంటంటే మీరు ధర్మబద్ధంగా చేసేవి, సాంప్రదాయాలు పాటించేవి, దానివల్ల మీరు ఆర్థికంగా ఎదిగితే ప్రపంచ దేశాల్లో ఎన్నో దేశాలు ధార్మికంగా ధర్మబద్ధంగా ఉన్నప్పటికీ కూడా అవి ఆర్థికంగా ఎదగలేదు.
Okay.
There is an evidence, there is scientific evidence. So కానీ ధర్మబద్ధంగా మనం చేసేది ఏంటి? What is righteousness? ధర్మం అంటే righteousness. What is right, what is wrong. ఈ రైటీషియస్నెస్ ఏదైతే మనం ప్రాక్టీస్ చేస్తామో దానివల్ల మన ఆలోచన విధానంలో ఒక సరళత్వము, ఒక ఎన్హాన్స్మెంట్, ఒక డెవలప్మెంట్ జరుగుతుంది.
ఓకే.
ఈ డెవలప్మెంట్ జరగడం వల్ల ఏమవుతుందంటే మన జీవితంలో ఎన్ని రకాల ఒడిదుడుకులు ఒడిదుడుకులు వచ్చినా, ఫెయిల్యూర్స్ వచ్చినా మన స్థితప్రజ్ఞత, మన బ్యాలెన్స్ కోల్పోకుండా ఉంటాం. Actually we follow all the rituals and dharma only to attain the balance. The balance of life is more important than successful life and the pride.
Absolutely.
This is more important. ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆధ్యాత్మిక గురువులు చెప్తున్నారు, వదిలేయండి సక్సెస్, దేనికి పనికిరాదు.
అవును.
ఎంత most successful people are depressed.
అవును.
Most successful people have attempted suicide and many people have killed kill themselves.
Yes.
So what is the what is the importance of identity? What is the importance of success? It's a part of life, and when you are performing with a great grace and you are completely involved with your work, success follows, money follows. So ఇది meenarasi వాళ్ళు ముఖ్యంగా గమనించాల్సింది. అనవసరమైన ఆర్భాటము లేదా తెచ్చిపెట్టుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, కీర్తి, వీటిని గినక మీరు క్యారీ చేస్తున్నట్టే గ్రహణ కాలంలో మీరు ఇది ఒక్కటి గమనించండి. ఇది నేను సెకండ్ రాశికి చెప్తుంది ఏంటంటే గ్రహణంతో సంబంధం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు మీరు పాటించాల్సింది ఏంటంటే unwanted unwanted respect, unwanted what you call honour.
Okay.
జీవితంలో దేనికి పనికిరాని కీర్తి ప్రతిష్టల్ని మీరు ఫస్ట్ రోజు ఆచమనంలో వదిలేస్తాం చూడండి, అట్లా వదిలేస్తే మీరు కోరుకున్న గుర్తింపు కన్నా, మీరు కోరుకున్న గౌరవం కన్నా గొప్పది మీరు సాధిస్తారు. ఎందుకంటే మీకు ఆ లక్షణం డిఫాల్ట్ బై బర్త్ మీ రాశి వాళ్ళకు ఉంది కాబట్టి. కాబట్టి చిన్న ప్రయత్నం వాళ్ళు చేస్తే వాళ్ళ జీవితంలో ఒకటి మనశ్శాంతితో ఉంటారు, వీళ్ళని వెన్నుపోటు పొడిచే వాళ్ళని గుర్తిస్తారు, వీళ్ళని మోసం చేయడానికి వీళ్ళు వీళ్ళు వేసుకున్న ట్రాక్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. వాళ్ళ కుటుంబానికి మాత్రమే కాకుండా సమాజానికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికి కూడా ఆదర్శవంతంగా ఉండేటువంటి అవకాశం కూడా బలంగా ఉంటుంది.
Hit TV app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.